బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మొన్న మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంటిక కూడా వీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడాడు ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే రావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇవాళ మమ్మల్ని ఎంటక పీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే పట్టుకొని నడుస్తున్నా కూతురు జైలుకి పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమ్మయం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేం మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారు లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్ర్ లభంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు వినిపిస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైలు ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఏడు ఉండాలి ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను అందుకే మిత్రులారా మీరు ఆలోచన చేయండి డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టి డిసెంబర్ తొమ్మిది నాడు ఆడబిడ్డల కార్తీసులో ఉచిత ప్రయాణం రాజీవ్ ఆరోగ్యశ్రీ తర్వాత ద్వారా ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించే నిర్ణయాలు తీసుకున్నాం ఇదే కాదు మా మిత్రులు పెద్దలు పట్టి గారు ఆర్థిక సమస్యలు రాష్ట్రం సంక్షోభంలో ఉంటే జీత ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్రం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్ దారులకు మొదటి తారీఖు నాడు జీత ఇచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టిండు ఇదే కాదు ఆడబిడ్డలను దృష్టిలో పెట్టుకొని కట్టెల పొయ్యితోని కన్నీళ్లతోని ఆడబిడ్డలు కష్టపడుతుంటే వాళ్ళ కన్నీళ్లు తూడవడానికి సోనియమ్మ మాట ప్రకారం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల కష్టాలు తీర్చిన అదే కాదు పేద వాళ్లకు ఇంటింటికే ఉచితంగా రెండు వందల యూనిట్ల పథకాన్ని అమలు చేసి నిరూపించిన ఇదే కాదు ఇవాళ చంద్రశేఖర్ రావు గారిని నేను అడుగుతున్నా ఆనాడు పల్లెల్లో తండాలలో గూడేళ్ళలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం మా కోమటి ఎంకన్నా చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి నువ్వు చెప్పాలి మిత్రులారా అడుగుతున్నా సన్నాసి కట్టించిన సోయలేని ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని ఉన్నాయి ఇవాళ మనం నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఖమ్మం జిల్లాలో మిత్రుల పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడ్డి ఆ శాఖలో మనం పనులు ప్రారంభించుకున్నాం లక్షలాది ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మాది నేను సవాలు విసురుతున్నా చంద్రశేఖర్ రావుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఊర్లలో నువ్వు ఓట్లడుగు ఇందిరమ్మ ఇల్లు ఉన్న ఊర్లలో మేము ఓట్లు అడుగుతాం మీకు డిపాజిట్లు వస్తే చూసుకుందాం అని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి సూటిగా నరేంద్ర మోడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు విసిరదలుచుకున్నా నేను నా మిత్రులు నా సహచర మంత్రివర్గం వంద రోజుల్లో మా పరిపాలన ముందల పెట్టినం మా పాలసీలు మేము అమలు చేసినాం ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా వంద రోజుల్లో మే మంచి పాలన ఇస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని పద్నాలుగు సీట్లలో గెలిపించండి ఒకవేళ మా పాలన సరిగ్గా లేకపోతే మాకు ఓటు ఇవ్వాలనో లేదో మీరు ఆలోచన చేయండి మేము ఈరోజు నిజాయితీగా కడుపు కట్టుకొని కష్టపడి రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరం కష్టపడి ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఇవాళ మీ ముందుకు వచ్చినాం అందుకే తెలంగాణ సమాజానికి మేం భవిష్యత్తులో మంచి పాలన అందించాలి ఢిల్లీ నుంచి నిధులు తెచ్చుకోవాలి ఢిల్లీ నుంచి అనుమతులు తెచ్చుకోవాలి అంటే తెలంగాణ నుంచి పద్నాలుగు ఎంపీలు మాకు కావాలి ఇలా రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేయాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియామ బిడ్డ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో తెలంగాణలో కూడా ఇరవై రెండు రోజులు పాదయాత్ర చేసిండు ఈ దేశంలో ఏ నాయకుడైనా పేదల కోసం దళితుల కోసం గిరిజనుల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం యువకుల కోసం నాలుగు వేల కిలోమీటర్లు ఎవరైనా పాదయాత్ర చేసిండ్రా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మండు టెండల్లో మంచు కొండల్లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డాడు ఇదే కాదు మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు మొత్తం ఇరవై ఐదు రాష్ట్రాల ప్రజల కోసం ప్రాణ త్యాగం చేయడానికి సిద్ధమై పాదయాత్ర చేశాడు మరి అలాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి మంత్రి కావాలన్నా హెలికాప్టర్లు తిరుక్కుంటూ విదేశీ పర్యటన చేసుకుంటూ గంట గంటకు డ్రెస్సులు మార్చుకుంటూ చెప్పిన అబద్ధం చెప్పకుండా జనాలను వంచిస్తున్న నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధాన మంత్రి కావాలన్నా ఈ దేశములో ఉన్న యువకులారా మీరు आलोचना చేయండి ఎందుకంటే పదే పదే మోడీ గారు అంటున్నారు పరివారే కాంగ్రెస్ అని భయ్యా రాహుల్ భయ్యా మా ایک بات صاف صاف میں کہنا چاہتا ہوں آنے والے चुनाव चुनाव नहीं है ये लड़ाई है ये लड़ाई दो परिवारों के बीच का लड़ाई है एक परिवार नरेंद्र मोदी परिवार दूसरे परिवार गांधी परिवार नरेंद्र मोदी जी के परिवार में ईवीएम है ईडी है इनकम टैक्स है सीबीआई है ये चार और नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार है हमारी परिवार शहीद हुए इंदिरा जी हमारी परिवार शहीद हुए राजीव गांधी जी हमारी परिवार जो प्रधानमंत्री राष्ट्रपति पदवी त्याग किए वीर सोनिया जी हमारी परिवार देश के लिए जान का कुर्बानी देने के लिए तैयार हो गए राहुल जी हमारे परिवार प्रियंका जी हमारे परिवार लाखों करोड़ों कांग्रेस पार्टी कार्यकर्ता इस देश में देशभक्ति जितने लोगों को है, सब हमारी परिवार ये परिवार में देखेंगे नरेंद्र मोदी परिवार जीतेगा या गांधी परिवार जीतने वाले देश के लिए शहीद हुए परिवार इस चु, इस लड़ाई में जीतने वाले हम देखेंगे हम टक्कर लेंगे बराबर नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार से टक्कर लेंगे ईवीएम को हरा देंगे ईडी को हरा देंगे सीबीआई को हरा देंगे अरे वैसे इनकम टैक्स वाले को भी हम हरा देंगे इस देश को बचाने के लिए संविधान को बचाने के लिए हम लोग कोशिश करेंगे नहीं ये तो ये देश बचेगा नहीं संविधान को बदलने के लिए नरेंद्र मोदी साजिश कर रहा है ये रोकने के लिए आपके साथ पूरा तेलंगाना खड़े रहकर आपके मदद में हम रहेंगे इस लड़ाई में हम शहीद हुआ भी कोई परवाह नहीं है हम आपके साथ జంగ్ జంగ తయారు రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీతో నిలబడి రాబోయే యుద్ధంలో పోరాటం చేసే వాళ్ళందరూ చేతులెత్తి నిలబడండి అందరు చేయి పకెత్తండి జై కాంగ్రెస్ జ్రెస్ அத்தம் குலங்கு மந்த எம்பி லே சித்தமா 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 ஜே காங்கிரஸ் ஜெய காங்கிரஸ் தன்யவரா